హాయ్, హలో, నమస్తే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చేసాను. చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్తో మీ ముందుకు వచ్చేసాము. సో మరెందుకు ఆలస్యం, చెప్పేస్తున్నాను. ఇప్పటి వరకు మా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇలాంటి మరెన్నో టిప్స్ మీకు ఇవ్వడానికి మేము రెడీగా ఉంటాము. మీరందరూ కూడా ఈ విషయాన్ని గ్రహిస్తారని, అలాగే మేము ఇచ్చే మంచి మంచి టిప్స్ని ఫాలో అవుతారని, మీ పిల్లల్లోకి హెయిర్ ట్రీట్మెంట్ ఎలా చేయాలి అనేది మీకు కాన్సెప్ట్. ఇది న్యాచురల్ హెర్బల్ ట్రీట్మెంట్ లాగా ఉంటుంది. స్కిన్కి ఎలాగైతే మనం కేర్ తీసుకుంటామో హెయిర్కి కూడా కంపల్సరీ తీసుకోవాలి. హెయిర్ చాలా బాగుంది అనేసి చాలా మంది అంటున్నారు. అలాగే thank you అండి. మేము ఈ హెయిర్ కేర్ అనేది మేము ఎలా చేస్తాము ఇంట్లో అనేది మీకు నేను చూపించబోతున్నాను, చూసేయండి. అలాగే మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇలాంటి విషయాలను తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతారని మేము మీకు మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ని నేర్పిస్తాము. అలాగే ఇంట్రెస్టింగ్ టాపిక్స్ని కూడా పరిచయం చేస్తాము. మొన్న చేసిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది కామెంట్స్ కూడా కామెంట్ చేశారు. మీరు అలాగే కామెంట్ చేస్తూ ఉంటే నేను మరిన్ని వీడియోస్ మీకు అందివ్వడానికి నేను రెడీగా ఉన్నాను. ఇప్పుడు నాలో కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చిందని చాలామంది చెప్తున్నారు. And very much thank you అండి అందరికీ. అండ్ ఇప్పుడు ఏంటి అంటే కంటెంట్లోకి వెళ్ళిపోతున్నాము మనము. హెయిర్కి సంబంధించిన మంచి ట్రీట్మెంట్ అండి. ఇప్పుడు ఆనియన్ ఉంటుంది కదా.
ఆగండి, మీ అందరికి నా హెయిర్ లా అవ్వాలందా? అయితే మా మమ్మీ చెప్పే ట్రిక్ మేము ఫాలో అయిపోండి.
అలాగే ఇప్పుడు మనం కంటెంట్లోకి వెళ్ళిపోతున్నామండి. ఆ కంటెంట్ ఏంటి అంటే ఇది వచ్చి మీకు ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. ఇది వచ్చి స్మాష్డ్ ఆనియన్ అండి, జస్ట్ ప్లెయిన్ ఆనియన్. ఈ ఆనియన్ అనేది చాలా మంచిదండి, రూట్స్కి చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది, హెయిర్ గ్రోత్కి చాలా మంచి ట్రీట్మెంట్. ఇది హెర్బల్ అనండి, జస్ట్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి no side effects, no hair fall, no something జుట్టు రాలిపోవడము అలాంటివి ఏమీ జరగవు. సో హెయిర్కి సంబంధించి మనం ఆనియన్ యూస్ చేస్తున్నాము. ఆనియన్ అనేది హెయిర్ గ్రోత్ని పెంచడానికి, డాండ్రఫ్ని తగ్గించడానికి అండ్ స్కాల్ఫ్లో ఉన్న వేడిని తగ్గించడానికి. చాలామంది స్పా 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 అంటారండి. స్పా కంటే ఇదే చాలా మంచి ట్రీట్మెంట్. కాబట్టి మనం ఫస్ట్ ఆనియన్ స్టార్ట్ చేస్తున్నామండి. ఈ ఆనియన్ అనేది ఎలా అప్లై చేసుకోవాలో మీకు చూపిస్తాను. అలాగే ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ చెప్పేస్తున్నాను, వినండి. ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చి మనం యూస్ చేసేది హెయిర్కి సంబంధించి బెస్ట్ ట్రీట్మెంట్ అండి, మర్చిపోవద్దు. ఆనియన్. ఇందులో 3 టైప్స్ ఆఫ్ ఆయిల్స్ ఉన్నాయండి. ఒక ఆయిల్ వచ్చి కోకోనట్ ఆయిల్, మన కేరళ నుంచి మా హస్బెండ్ వాళ్ళు తెచ్చిన కేరళ ఆయిల్. ఇది ప్యూర్ కోకోనట్ ఆయిల్. అలాగే నువ్వుల నూనె నేను గానుగ నుండి పట్టించుకుంటానండి. నేనే ఒక 10 కిలోలు నువ్వులు ఇచ్చి అక్కడ నువ్వుల నూనెని ఆడించుకొని తెచ్చుకుంటాను. ఇవి ఏమీ సైడ్ ఎఫెక్ట్ లేకుండా. అలాగే ఇందులో ఆలివ్ ఆయిల్ కూడా వేసానండి, 3-4 డ్రాప్స్. సో మనకి ఈ విధంగా ఉంటుంది. ఈ 3 ఆయిల్స్ని నేను పెట్టుకున్నాను.
అట్ the same time నేను ధ్రువానికి వైట్ ఎగ్ వాడతానండి. ఎగ్ వైట్ అనేది చాలా మంచి హెయిర్కి సంబంధించి షైనీ అండ్ సిల్కీనెస్ కోసము. Because మనము ఆనియన్ పెడితే కొంతమందికి రఫ్ అవుతుందండి హెయిర్. Because అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ వల్ల కొంతమందికి హెయిర్ రఫ్ అవుతుంది. సో ఖచ్చితంగా ఆనియన్ పెట్టినప్పుడు ఆయిల్ విత్ వైట్ ఎగ్ వాడండి. So very shiny and very silky వస్తుంది, రిజల్ట్స్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఇది విషయాన్ని ఖచ్చితంగా గ్రహించండి. ఆలివ్ ఆయిల్ అండ్ నువ్వుల నూనె అండ్ ఈ కోకోనట్ ఆయిల్ మూడు కొంచెం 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 వేసుకొని హెయిర్కి మసాజ్ ఇచ్చి అట్ the same time ఆ విధంగానే మనం ఎగ్ వైట్ని యూజ్ చేస్తే చాలా మంచి రిజల్ట్స్ ఉంటుందండి. ఇవి ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. I'm sure dandruff అనేది ఖచ్చితంగా ఉండదండి. అండ్ హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది, హెల్తీ హెయిర్ అనేది వస్తుందండి. తొందరగా పిల్లలకి చాలా మందికి వైట్ హెయిర్ చిన్నప్పుడే వచ్చేస్తుంది కదా. సో మన స్టార్లు చిన్నప్పుడే ముసలోళ్ళగా అనిపించకూడదు కదా. మరి మీ అందరి కోసం మీ అందరినీ ఎంటర్టైన్ చేయాలి కదా ధ్రువన్ బాబు. సో అందుకోసం నేను ఈ హెల్త్ టిప్స్ అనేవి నేను అతనికి ఖచ్చితంగా పాటిస్తానండి. మీరు కూడా పాటించండి. ఇప్పుడు మనం కంటెంట్లోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం చిక్కులు లేకోకుండా హెయిర్కి ఇలా మొత్తం కోమ్ చేసేసుకోవాలండి. చాలా హెయిర్ ఉంది కాబట్టి కొంచెం చిక్కులు ఎక్కువ ఉంటాయి. సో ఆ చిక్కులు ఉంటేనే లైఫ్ బాగుంటుంది, హెయిర్ కూడా బాగుంటుంది అనుకుంటారు. కొంచెం స్మూత్గా అవ్వాలి. సో మనం చిక్కు లేకుండా క్లీన్గా చేసేసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఆనియన్ అండి. ఆనియన్ని ఇలా స్మాష్ చేసేసాను మిక్సీ చేసి. సో దాన్ని తీసుకుందాము. కొంచెం కొంచెం తీసుకోండి. హెయిర్కి ఇలా అప్లై చేయండి. ఎక్కువ వాటరీ కదా, సి ఆనియన్ సి ఇలా స్కాల్ఫ్కి, హెయిర్ కంటే స్కాల్ఫ్కి ఎక్కువ అప్లై చేయాలండి. స్కాల్ఫ్ వరకేనే మనకి పనిచేస్తుంది ఇది. చూడండి, అర్థమవుతుంది కదా మీకు?
చల్లగుంది.
చాలా చల్లగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఆనియన్ కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి మీరు షాంపూ చేసినప్పుడు కొంచెం కేర్గా తీసేసుకుంటే బాగుంటుంది. హెయిర్ మాత్రం గ్రోత్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఆ ఇంగ్రీడియంట్స్ వాడాను, ఈ బ్రాండ్ వాడాను అని చాలామంది చెప్తా ఉంటారు. అవేం నమ్మకండి. నేను చెప్పిన హెర్బల్కి సంబంధించిన ఇంట్లోనే ఫ్రీగా అయిపోతుందండి. చాలా మంచి ట్రీట్మెంట్స్ ఇవి. మా అమ్మ చెప్తూ ఉంటుందండి, ఇలాంటివి పెడితే మంచిది పిల్లలకి, అలాంటివి పెడితే మంచిది అనేసి. మనం అప్పుడప్పుడు వినాలి. సో ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి.
ఇంతేనండి, జస్ట్ స్మాష్ వాటర్ అంతే. చూడండి, ఇట్లా చూడండి, ఆనియన్ వాటర్ ఇంత ఉంటుందండి. మనం ఆనియన్ తింటుంటే తెలియదు కానీ ఆనియన్ మిక్సీ పడితే మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. సి ఫ్లేవర్ మాత్రం, స్మెల్ <laughs> ఎలా ఉంది ధ్రువన్? How your feeling? <laughs> మజా వస్తుందా? నీ హెయిర్ స్టైల్ అందరు సీక్రెట్ ఏంటి సీక్రెట్ ఏంటి అంటున్నారు. ఇప్పుడు రివీల్ చేసేస్తున్నా, అందరు ట్రై చేసేస్తారేమో. చేయండి మీకోసమే. <laughs> చూసారు కదండి, అంతే. ఇంకెక్కువ కావాలంటే గట్టిగా పిండాలి.
అమ్మ చేస్తున్నట్టు ఉంది.
<laughs> జోక్స్ వేస్తున్నాడండి, జోక్స్. షవర్ బాత్ చూడండి ఈ విధంగా. మీ మదర్స్ని కూడా పెట్టమనండి, బాయ్స్ అయితే. గర్ల్స్కి కూడా పెట్టుకోవాలండి, చాలా మంచిది హెయిర్కి. అప్పుడప్పుడు మా అమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు పెట్టించుకుంటాను నేను. ఫ్రూట్స్కి ఇలా మసాజ్ చేయాలి. పర్లేదు వదిలేసే, ఇంకేం కారదు, లేదు అసలు.
కాదు కారుతుంది ఇంకా. మా కళ్ళల్లోకి వెళ్ళిపోద్దాం అనుకుంటుంది. అసలు
సారీ, ఓకే గచ్చిస్తా, తీసుకో, తుడుచుకో.
వదిలే.
సి చాలా అంటే చాలా మంచిదండి హెయిర్ ఆనియన్కి. మీరు కావాలంటే నేను రిజల్ట్స్ చూపిస్తాను, చూడండి. ఎక్కువ ఆర్టిస్టులకి హెయిర్ ఇంపార్టెంట్ కదండి, హెయిర్ లేకపోతే బోడిగుండు అంటారు. ధ్రువన్ హెయిర్ వేసుకొని ఓ స్టైల్ కొట్టేస్తూ ఉంటాడు. బాగా ఇష్టం హెయిర్ పెంచుకోవడం అంటే, నాకు చాలా ఇష్టం అండి. చాలామంది హెయిర్ కట్ చేయించరు, ఆ హెయిర్ కట్ చేయించరు. హెయిర్ కట్ చేయించుకుంటే ఏం బాగుంటుందండి, హెయిర్ ఉంటేనే బాగుంటుంది. అలా అంటే సమ్మర్లో కొంచెం కష్టం కదా అంటే మెయింటైన్ చెయ్యాలి ఆర్టిస్టులు. ఏమంటావు ధ్రువన్?
నాకు ఇప్పటికీ చెమటలు వస్తాయి.
చెమటలు వస్తాయి చాలా. హెయిర్ అనేది మనకి చెమట ద్వారానే పోతుంది. సో ఇలాంటి మనం తింటాం కానివ్వండి, హెయిర్కి ఎందుకు పెట్టకూడదండి, అది కూడా తింటుంది. సో వాళ్ళు పెద్ద పెద్ద హెయిర్ బ్రాండ్స్ వాళ్ళు మన ఎవరికి తెలియకుండా మనల్ని పిచ్చి మోహాలను చేసేసి ఏయో వేసామంటారు. కానీ ఎందుకు చేసేది వాళ్ళు ఆనియన్స్ మిక్సీ చేసి అవి చేసి వాటికి పెర్ఫ్యూమ్లు యాడ్ చేసి మన మొక్కల్ని వాడేస్తారు. మళ్ళీ దాన్ని బ్రాండ్ అంటారు. బ్రాండ్ లేదు ఏమీ లేదు. ఇలా కోమ్ చేసేస్తే రూట్స్ అన్నిటికీ వెళ్ళిపోతుందండి. చూడండి ఎంత చక్కగా స్మూత్గా అయిపోతుంది. ఇప్పుడు అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేస్తాము అంటే ఆయిల్ ఉంది కదండి, ఆయిల్ ఉంది కదా, కొంచెం సేపు ఆయిల్తో మసాజ్ చేస్తామన్నమాట. మీ ఫింగర్స్ని ఇలా పెట్టుకొని జస్ట్ కనిపిస్తుందా అండి,
అదుతున్నట్టు అదుతున్నట్టు పాముతున్నట్టు
అద్దుతున్నట్టు అంతే. ఇది అలాగే రూట్స్కి పామాలండి. ఎక్కువ మనము హెయిర్ అప్లై చేసామంటే పై పైన అప్లై చేసేస్తారు జనాలు, అస్సలు కాదు, రూట్స్కి మాత్రమే. అంటే మనం మొక్కకు నీళ్ళు పైన వేయం కదా, మొక్కకు నీళ్ళు ఎక్కడ వేస్తాం ధ్రువన్?
రూట్స్.
రూట్స్కి వేస్తాం. సో మొక్క లాంటిదే మరి, చెట్టు లాంటిదే జుట్టు కూడా. ఏ భలే ఉంది, వాడేద్దాం, త్రివిక్రమ్ గారికి ఇచ్చేద్దాం, ఓకేనా? రెడీ, 1 2 3. మా మమ్మీ చేతిలో ఉన్నప్పుడు నా జుట్టు ఇంత పొడుగు ఉండేదండి అప్పట్లో, ఇప్పుడు కాదు.
11:56, 11:58, 11:59, 12, 12:01, 12:02, 12:3, 12:04, 12:5.
అంటే ఏం చేస్తున్నావు?
ఇక్కడ రికార్డింగ్ అవుతుంది.
అవునే, ఎప్పుడైనా మీ మమ్మీ ఇలాగే నూనె పెట్టి గుడికి స్కూల్కి పంపించిండ్రా అండి? మా మమ్మీ పంపించిందండి. మా అబ్బాయిని పంపిస్తుంటే ఏడుస్తున్నాడు. పెద్ద స్కూల్కి ఇలా దూకొని వెళ్తే ఎంత చక్కగా ఉంటుంది తెలుసా ధ్రువన్? అమ్మాయిలే
చాలా మంది వరకు ఆయన వచ్చేస్తారు.
బాయ్స్ ఇలా ఉంటేనే గర్ల్స్ ఇష్టపడతారు తెలుసా? చెప్పు, ఆన్సర్ చెప్పు, అవునా కాదా? ఏమంటారు? <laughs> మీకు ఇష్టమా అండి?
అందుకే కదా స్కూల్, అందుకే స్కూల్ మార్క్.
ఎందుకంటే గర్ల్స్ ఏమంటారు, మంచి పిల్లలు కదా ధ్రువన్ అమ్మాయిలు.
ఇంకోటి చెప్పనా ఫ్రెండ్స్, మా పాత స్కూల్లో 4 మెంబర్స్ బాయ్స్, మిగతా అందరూ గర్ల్స్.
అయితే
ఎంత నష్టపెట్టేవారో.
నసా నస ఎందుకు పెడతారు ధ్రువన్? నస ఏం పెట్టారు చెప్పు నువ్వు? ఏమనేవారు చెప్పు?
I am the class leader. Why are you touching? Why are you touching? Why are you touching?
Why are touching అనేవారా? ఏం టచ్ చేసేదాన్ని మీరు?
Touch చేయలేదు. Why are you telling?
Why are telling అనేవారా? Why are telling అంటే తప్పేంట్రా?
అదేగా.
అదేగా నువ్వు చెప్పు.
I am the class leader. Why are you standing? And why are you talking? I am the class leader. You should not be the leader.
అనేవాడా?
Etcetera, etcetera.
Etcetera etcetera అనేవారా?
అంటే నేను యాడ్ చేశాను.
యాడ్ చేసావు నువ్వు. యాడ్ చేయడంలో మహానుభావుడురా నువ్వు.
Thank you. Thank you.
Roots అన్నిటికీ.
మీరు ఎప్పుడైనా ఈ సైన్స్ ట్రై చేశారా?
ఏంటది?
ఎప్పుడు కూడా నీళ్ళల్లో గుడ్డు పగలదు.
అవునా? నువ్వు ట్రై చేయి.
నిజంగా.
అవునా? ఓకే,
కానీ రెండు గుడ్లు ఏమో తీసుకుని నీళ్ళలో పగలగొడితే కన్ఫర్మ్.
కన్ఫామ్.
బయట అదే గుడ్డు ఏమో బయట పగలదేమో అనేసుకుని తీసామో ఓకే అనుకో, కన్ఫర్మ్గా.
సి హెయిర్ అంతా ఇలాగ అప్లై చేయాలండి. Anti direction, anti clockwise and clockwise రెండు పక్కల నుంచి మనం ఫుల్గా మసాజ్ చేయాలి. మనం మసాజ్ చేసే ఓపిక లేకపోతే ఇలా కనీసం 5 to 10 times ఇలా కోమన్నా చేయాలండి సర్కిల్లో. సో వాళ్ళకి మసాజ్ అవుతుంది, హెయిర్ గ్రోత్ వస్తుంది, క్వాలిటీ ఆఫ్ హెయిర్ ఉంటుంది.
ఆయన అలాగే నిద్ర కూడా వస్తుంది.
బాగా నిద్ర వస్తుందంటండి. ఏ బాబు నిద్రపోకు, ఆడియన్స్ నిద్రపోతున్నారు కదా. Comedy track. Dhruvan, మన యాంగిల్ ఇదేంటి?
పిలక యాంగిల్.
నాకు నీ మీద కోపం వచ్చింది, నాకు పిలకేసేస్తాను.
మీ
బాయ్స్, మీరు ఎప్పుడైనా పిలకని ట్రై చేశారా? ట్రై చేయండి. మా ధ్రువన్ ట్రై చేస్తున్నాడు. ఇది వరక చిరిగిపోయిన ప్యాంట్లు వేసుకునేవారు ధ్రువన్, ఇప్పుడే అంట అందరూ చిరిగిపోయిన టీషర్ట్లు వేసుకుంటున్నారు ధ్రువన్. మనం కూడా మన టీషర్ట్లు అన్నిటికీ చిరిగి పెట్టేసుకుందాం, భలే స్టైల్గా అలా.
అమ్మమ్మ,
ఓకే, ఇప్పుడు చూసారు కదా how your feeling oil massage?
మీరు ఎప్పుడైనా రబ్బర్ బ్యాండ్ లేని పిలకని చూసారా? Good.
Good. Right now ఇప్పుడు మనము కోడిగుడ్డు తీసుకుంటున్నామండి.
తీసుకుని అలా కొట్టుకోవాలి.
అలా అలా కొట్టుకోకూడదు.
అలా కొట్టు కొట్టు ఒకసారి.
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇట్లా బ్లాస్ట్ చేసామా, క్రాక్ అయిందా? గుడ్డులోంచి గుడ్డు పిల్ల వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? ఏం చేయకు. ధ్రువానికి నేను ఒక సర్ప్రైజ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నానండి. ఇవాళ కొందాం అనుకున్నాము షాపింగ్కి వెళ్ళి. అప్పుడు ఏమైందంటే ధ్రువన్ నా మాట వినలేదు, సో కొనలేదన్నమాట.
దాంట్లో ఉండే ఎల్లో రాలేదన్నమాట.
ఎల్లో ఎల్లో రాకుండా వేస్తున్నా. చూసా, ఏ చాలా ఉంది.
ఎల్లో వచ్చి
సో మనకి ఇంకో గుడ్డ అవసరం పట్టదు. అదే సహస్ర హెయిర్కి అయితే 2 గుడ్లు వేస్తానండి. ధ్రువన్ హెయిర్కి ఒకటి సరిపోతుంది. అందులోకి ఎల్లో కంటే వైట్ ఎక్కువ ఉన్నట్టుంది ఇందులో. చాలా మంచిదండి ఈ గుడ్డ అయితే, మనల్ని ఇంకో గుడ్డు వాడకుండా చేసింది.
పలగొట్టేస్తా.
గుడ్డు నువ్వు వెరీ గుడ్డు, బాగుంది కదా.
మీకు ఎప్పుడైనా కోడిగుడ్డు వచ్చిందా?
శ్రీకరం గారికి ఇచ్చేది
మీకు
గుడ్డు నువ్వు వెరీ గుడ్ చెప్పు.
గుడ్డు నువ్వు వేరే గుడ్డు ఒకసారి.
ఇంకా ఉంది, చాలా ఉంది, చాలా ఉంది. చూసారా ఎంత ఉందో? దీంతో ఆమ్లెట్ వేసుకోవచ్చు హెయిర్కి కూడా. చూసారా, నేను వదలను దీనిని. చూసారా, రావా నువ్వు ధ్రువన్ హెయిర్కి పాట పాడాలా, వస్తావా? వచ్చింది. ఇప్పుడు చూసారు కదా, మనకి గుడ్డు వెరీ గుడ్ అయిందండి.
కాలేదు,
చాలా చాలా బాగా వచ్చింది. సో ఈ గుడ్డు పగిలిపోతున్నానా, దీన్ని వేస్ట్ చేయకు, ఇక్కడ ఉంచు. ఇప్పుడు చూసారు కదా, గుడ్డులో సొన చాలా వచ్చింది. మీరే చూడండి,
వాళ్ళు కనిపించలేదు.
కనిపిదు కాబట్టి ఇలా చూపిస్తా. సి ఇప్పుడు దీన్ని మనము ఇలాగా, ఇప్పుడు ఓకే.
గుడ్డు పడిందనుకో
సి గుడ్డేం పడదు, ఆ గుడ్డేం తింది, అది నాన్ వెజిటేరియన్. ఇప్పుడు మనము గుడ్డు చేస్తున్నాం అనమాట.
నీకు చెప్పిందా?
చూసారా, వావ్ వావ్. ఈ రేంజ్లో మీ మమ్మీ కానీ చేస్తే మీరేం చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమంటారు?
అండ్ మీ క్లాస్ ఏంటో కామెంట్ చేయండి.
ఎప్పుడైనా మీరు ఇలాంటిది మీ మమ్మీతో చేయించుకున్నారో లేదో కూడా కామెంట్ చేయండి.
అలాగే జై మమ్మీల సామ్రాజ్యం అని చెప్పండి.
జై మమ్మీల సామ్రాజ్యం. <laughs> ఇది మనము
కామెంట్ చేయండి, కామెంట్ చేయండి.
ఏమని?
జై మమ్మీల సామ్రాజ్యం.
అవును మరి మమ్మీలే కదా మిమ్మల్ని చూసేది. మమ్మీ అంతేరా, అంతే అంతేరా, అంతే అంతేరా, అంతేరా, అంతే అంతే
అంతేగా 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 అంతేగా. ఏమంతే?
అంతే. నువ్వు అన్నీ నన్ను ఇలానే అంటావు.
అంతేగా
చూడండి ధ్రువన్ ఎలా చెప్తున్నాడో నా గురించి.
అంతేగా అంతేగా
ఏమంతేగా,
అంతే అంతేగా అంతే అంతే అంతేగా.
ఏమంతేగా.
ఎక్కడ వచ్చి పడింది, అక్కడ దూకితే ఇక్కడ వచ్చి పడింది.
ఏమని ఎక్కడ పడింది?
ఇక్కడ
ఎంజాయ్ చేసే
కోడిగుడ్డు వేసుకున్నా దీన్ని.
చేసే కోడిగుడ్డు వేసుకొని.
ఇంకా ఎంతే అంత ఉంది, గోరంత కూడా లేదు.
లాస్ట్ వారం నలుగు కూడా పెట్టానండి. ఆ వీడియో కనుక పోస్ట్ చేస్తే ధ్రువన్ సిగ్గుపోతుందని పెట్టలేదు నేను. అది కూడా రీసెంట్గా చేసిందే, అది ఇంకా ఎడిటింగ్ అవ్వలేదు, అయిపోగానే మీకు పోస్ట్ చేసేస్తాను.
ఇది ఎక్కువ ముందే అయిపోద్దాం, ఎందుకంటే రీసెంట్గా చేస్తుంది కదా మమ్మీ. ఎల్లో ఎల్లో అంతే, ఇంకొంచెం ఉంది,
ఎలా ఉంది ఎల్లో పెడుతుంటే నీకు?
ఇంకా ఇంకొంచెం ఉంది,
ఉందా? ఇంకా ఉందా? ఎల్లో వాడకు, అది వాడకు, పడిపోయిందంటే వాసన వచ్చి గుడ్డు వాసన వస్తుంది నీ దగ్గర.
ఇంకొంచెం ఉంది.
గుడ్డు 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 కొంపు గుడ్డు గుడ్డు కొంపు అని చిచి చిచి లోపల బైక్లో దూరిందో ద్రోణో వంటలో పడింది.
మైక్లో పడలేదు, మైక్ని పట్టుకోవాలి జాగ్రత్త. వద్దు తీసేస్తా, మాట్లాడాల్సి వచ్చినప్పుడు
ఎలా ఉంది ధ్రువ నీకు?
బాగుంది, సూపర్,
సూపర్ కదా? ఎంత బాగుందో చెప్పు ఆడియన్స్, గట్టిగా చెప్పు.
జై, చాలా బాగుంది. జై హిందూ మమ్మీస్.
జై హిందూ మమ్మీస్, జై ఆల్ మమ్మీస్ అనాలరా.
ఓకే, జై ఆల్ మమ్మీస్.
ఇలా పిలకేసుకున్నావా ఎప్పుడన్నా?
అమ్మా
ఇలా ఒక పిలకేస్తే ఒక సినిమా తీయాలి ధ్రువ నీకు.
ఇగో ఇగో దాయి దాయి బొమ్మ.
ఏంట్రా నువ్వు ఇన్ని సెకలు పడుతున్నావు?
నువ్వు ఊరుకో అమ్మా అంటావు, నువ్వు ఊరుకో అమ్మా అంటావు.
ఎలా ఉంది చెప్పు?
బాగుంది,
అంటే మసాజ్ లా ఉందా లేకపోతే పీకినట్టుందా?
రెండు కలిపి ఉంది.
హట్ అయ్యాను రా నేను, హట్ అయ్యాను. ఛీ,
ఏ బ్యాట్ అవచ్చుగా,
బ్యాట్లో హట్లు అవ్వర్రా అమ్మలు, మమ్మీలో మమ్మీలో అయితే.
అయితే బాల్ అవచ్చుగా,
మమ్మీ సినిమా చూసావా ధ్రువన్?
కళ్ళ ముందే ఉంది.
ఇది నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
నువ్వు ఒప్పుకోకపోయినా నువ్వు మమ్మీ కదమ్మా.
నన్ను మమ్మీ అనొద్దు, అమ్మ అను.
Okay mummy.
Mummy అంటే దేవ్యం సినిమా నాకు తెలుసు, నువ్వు కామెడీ చేయకు.
అయినా మమ్మీయే కదా మమ్మీ. మమ్మీ
హట్ అయ్యాను నేను,
అయితే బాల్.
నిన్ను బ్యాట్ ఇచ్చి కొడతాను.
రాకెట్ వేసుకుని వస్తా.
నీ రాకెట్ ఎవరు మీ తాత తెచ్చి పెట్టారా?
కాదు, మొత్తం అమ్మ తెచ్చి.
మొత్తం అమ్మ నేనే.
అంటే నువ్వే.
నీకు ఏమన్నా స్టోరీ వస్తే చెప్పవా ధ్రువన్, నాకు నిద్ర వస్తుంది. ఎస్, ఈ హెయిర్ స్టైల్ని మీరు ఎక్కడన్నా చూసుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. This is a new hair style. Dhruvan, how is your hair style? See, look everyone. ఇలా తిప్పండి.
చాలా దరిద్రంగా ఉంది.
ఇలా ఈ హెయిర్ స్టైల్ని హృతిక్ రోషన్ వేసుకున్నాడు. ఇంకా రీసెంట్గా ఎవరు వేసుకున్నాడు?
గుడ్డు మొహం కూడా
అలీబాబా 40 దొంగల సినిమాలో హీరో వేసుకున్నాడు. అలాగే ఇంకొక ఎవరో హీరో వేసుకున్నాడు. ఈ హీరో
గుడ్డు బాయ్ వేసుకున్నాడు. గుడ్డు బాయ్.
మీరు గుడ్డు మీద ఈకలు అంటే ఏంటో తెలుసా? ఇక్కడ గుడ్డు ఉంటే దీనికి ఈగ పెడితే గుడ్డు మీద ఈక వచ్చిందా లేదా?
ఇంకోటి గుడ్డు తోలు.
గుడ్డు మీద ఈకలు పీకడం అంటే ఇగో ఇలా పెట్టి ఇలా పీకడం, గుడ్డు మీద ఈకలు పీకడం. అరే ధ్రువన్, కోడి వచ్చి గుడ్డు, నేను ఈ క్వశ్చన్ అడుగుతాను ధ్రువన్, నేను కోడి ముందా గుడ్డు ముందా? సే ఆన్సర్. అది కనుక మీరు కనుక కామెంట్ చేసినట్లయితే నేను మీకు ఒక సర్ప్రైజ్ విజిటింగ్ అలాగే హెయిర్ స్పా ఫ్రీగా చేస్తాను మీ అందరి కోసం.
ఇంగోండి ఇంగోండి, కోడిగుడ్డ గుడ్డు ముందు అన్నావు కదా,
కోడి ముందా గుడ్డు ముందా?
మనిషే ముందు.
కోడి రా నేను అడిగింది, మనిషి ముందే, కానీ కోడి కూడా ఉంది కదా. కోడి ముందు పుట్టిందా గుడ్డు ముందు పుట్టిందా? నాకు ఆన్సర్ కావాలి.
కోడి
కోడా గుడ్డ? దీనికి కనుక మీకు తెలిసినట్లయితే ప్లీజ్ వెంటనే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
కోడి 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 కోడి. నేను ఆన్సర్ చెప్పేసా.
మా ఛానల్స్ కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు గిఫ్ట్ గెలుచుకోవాలనుకుంటే కోడి ముందా గుడ్డు ముందా ఆన్సర్ చెప్పిన వాళ్ళకి నేను ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా పంపిస్తాను, అడ్రస్ తో కూడా.
అయితే నువ్వు చెప్పు. ఇంకోండి నేను కూడా ఒక క్వశ్చన్ అడుగుతా.
అది ఆన్సర్ మంచిగా ఉండాలి, చాలా ఎటకారంగా ఉండకూడదు. మేము చేయక చేయక వీడియోస్ చేస్తుంటే మీరు పిచ్చి పిచ్చి కామెంట్లు పెడితే నేను ఒప్పుకోను. ప్లీజ్ మీకు చెప్తున్నాను నేను, కోడి ముందా గుడ్డు ముందా ఆన్సర్ కనుక తెలిసినట్లయితే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఆన్సర్ కనుక తెలిస్తే మీరు చెప్పిన కామెంట్ కనుక కరెక్ట్ అయితే నేను ఒక మీకు గిఫ్ట్ కూడా పంపిస్తాను.
అమ్మే ముందు.
I'm sure.
అమ్మ రేడియో సిటీ కొంచెం మైక్ తెచ్చి ఇక్కడ పెట్టమ్మా, ఇక్కడ రేడియోలో ఏమో ఇద్దాం.
రేడియో సిటీకి కూడా వెళ్దాం మనము తప్పకుండా.
అండి ఇంకో చెప్పు.
ఒకసారి రేడియో సిటీ కూడా విజిట్ చేసామండి, మళ్ళీ ఒకసారి వస్తాము. రేడియో మిర్చి 93.5 FM,
5 కాదు, 1
93.5,
91.1.
91.1 FM మేము ఖచ్చితంగా విజిట్ చేస్తాము. మళ్ళీ మీ అందరికీ కూడా ఈ టాపిక్తో మళ్ళీ కలుసుకుంటాము. అలాగే ఆ వాచ్ చేసి ఆ ఫైనల్ రిజల్ట్ తెలియాలంటే నెక్స్ట్ వీడియోలో మీరే చూసేయండి.
ఇంకోండి
And thanks for watching.
కాదు. అండి మమ్మీ, గుడ్డు ముందా కోడి ముందా గుడ్డు ముందా అనేసి, కోడి ముందా గుడ్డు ముందా అనేసి అంది కదా.
సరిగా చెప్పరా, సరిగా చెప్పు.
అయితే మనం ఒక క్వశ్చన్ అడుగుదాం. ఏంటంటే 4 గుడ్లు ఉన్నాయి, 4 గుడ్లు.
4. ఓకే.
అందులో ఒక అతను తీసుకున్నాడు గుడ్డు, తీసుకుని పలగొట్టాడు.
ఓకే. ఏంటది? ఆహా.
ఇంకో గుడ్డు తీసుకున్నాడు.
ఓకే.
మళ్ళీ ఈసారి అమ్మ ఈసారి వండుకున్నాడు.
ఓహో, గుడ్డు పగలగొట్టాడు, వండుకున్నాడు.
ఇంకోటి ఇంకో గుడ్డు వండుకున్నాడు.
ఇంకో గుడ్డు, 2 గుడ్లు అయిపోయినాయి.
ఇంకో గుడ్డు తీసుకున్నాడు,
ఇంకో గుడ్డు తీసుకున్నాడు, 3 గుడ్లు అయిపోయినాయి.
తినేసాడు.
4 గుడ్లు అయిపోయినాయి.
3 ఎన్ని ఉన్నాయి? 8.
ఒకే గుడ్ని పగలగొట్టాడు, ఆమ్లెట్ వేసుకున్నాడు, దాన్నే తిన్నాడు. ఇంకా 3 గుడ్లు ఉన్నాయి. ఆన్సర్ వచ్చేసింది.
కాదు కాదు కాదు, ఒకటి ఉంటుంది.
ఒకటి ఎలా ఉంటది?
ఎందుకంటే ఒక గుడ్డు తీసుకున్నాడు, దాన్ని పగలగొట్టేశాడు. ఇంకో గుడ్డు తీసుకున్నాను కదా, ఇంకో గుడ్డు తీసుకున్నాడు, దాన్ని ఆమ్లెట్ వేసుకున్నాడు.
ఆమ్లెట్ వేసుకున్నాడు.
ఇంకో గుడ్డు తీసుకున్నాడు, దాన్ని ఏమో బాయిల్ చేసుకున్నామో తిన్నాడు.
నేను ఒప్పుకోను. ఏమన్నా ఒక గుడ్డు తిన్నాడు, ఒక గుడ్డు పగలగొట్టాడు, ఒక అన్ని కలిపి ఒకటి తొండి తొండి అన్ని అబద్ధాలు ఆడేస్తాడండి.
లేదు లేదు లేదు,
వీడి మాట నమ్మకండి, నా మాట నమ్మండి. కోడి ముందా గుడ్డు ముందా ఆన్సర్ చేసిన వాళ్ళకి మంచి ప్రైజ్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ప్లీజ్.
ముందు నాకి, ముందు నాకు చెయ్యి, ఎందుకంటే నేను ఆల్రెడీ ఆన్సర్ చెప్పా.
ఆన్సర్ చూస్తే పాటు కోడి ముందా గుడ్డు ముందా ఆన్సర్ తెలిసిన వాళ్ళకి కోడి మీద ఇక్కడ కామెంట్ చేసే వాళ్ళు చాలా మందికి గుడ్డు మీద ఈకలు పీకడం వచ్చండి. దాంతోపాటు చాలా జాగ్రత్తగా వినండి, గుడ్డుకి మాత్రం ఈకలు పీకొద్దు ప్లీజ్. అర్థమైంది అనుకుంటా నా భాష మీకు.
పీకితే పీకితే ఇలా అవుతుంది మీ మమ్మీ చేతుల్లో.
ఇలా అవుతుంది. Thank you అండి. చాలా జోక్గా మన సెషన్ అయితే పూర్తి అయిపోయింది. మీ అందరికీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ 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 ఇలాంటి మంచి కంటెంట్తో మీ ముందుకు రావడానికి మరింతగా మాకు చాలా ఉత్సాహం వస్తుంది. మీ కామెంట్స్ మాత్రం బ్యాడ్ కామెంట్స్ చేయకండి ప్లీజ్. మేము చాలా చాలా ఫ్రెషర్స్, ప్లీజ్. చాలా స్మార్ట్గా చేద్దాం అనుకుంటున్నాం, చాలా అందరికీ ఎంటర్టైన్ చేస్తూ ఈజీగా చేద్దాం అనుకున్నాం. ధ్రువన్ విష్ చేసే వాళ్ళందరూ ఖచ్చితంగా మంచి విషెస్తో మా ముందుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మేము తప్పకుండా కోరుకుంటున్నాం. Thanks for watching, bye bye.
Thanks for watching.
అలాగే ఫైనల్ రిజల్ట్స్ నేను ఖచ్చితంగా చూపిస్తాను ప్లీజ్.
పార్ట్ 2లో.
పార్ట్ 2. ఇప్పుడు ఫైనల్ రిజల్ట్స్ చూడాలని చాలా క్యూరియాసిటీగా ఉంది. సో మీకు నేను క్లోజ్లో ఫైనల్ రిజల్ట్స్ అనేవి చూపిస్తానండి. ఇప్పటి వరకు ఉన్న వాల్యూము అండ్ ఇప్పుడున్న వాల్యూము, హెయిర్ వాల్యూమ్ బాగుంటుందండి. అండ్ that hair వచ్చి ఈ విధంగా మనకి బాగుంటుంది. స్ప్రెడ్ చేయి.
చూడండి, ఇంత స్మూతీ హెయిర్ నీట్గా ఉంటుంది, క్లియర్గా ఉంది. స్కాల్ఫ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. చూసారు కదా?
చూసారు కదా? Please like, share, comment and subscribe. Please please మా కోసం.